ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, సనాతన ధర్మానికి సాయినాథుల వారికి ఉన్న అవినాభావ సంబంధం, సనాతన ధర్మాన్ని ఆయన ఏ విధంగా గౌరవించారు, మన చేత ఆచరింపచేశారు అన్న విషయాన్ని మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. ఈరోజు మరొక విషయాన్ని చర్చించుకుందాం. మన సనాతన ధర్మంలో దత్త సంప్రదాయం అనేది ఒకటి ఉంది. త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడు ఈ భూమి మీద మొట్టమొదటి గురుస్వరూపంగా అవతరించాడు. ఆ గురుచరిత్రలో ఈ విషయాలన్నీ చెప్పబడతాయి. కలియుగంలో దత్తాత్రేయ స్వామి అవతారాలుగా శ్రీపాద వల్లభ స్వామి వారు, శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు చెప్పుకుంటారు. ఈ రెండు అవతారాల్ని దత్తస్వామి యొక్క పరిపూర్ణమైన అవతారాలుగా కొందరు చెప్తారు. ఆ తర్వాత మాణిక్యప్రభు, స్వామి సమర్థ ఈ రెండు అవతారాలను కూడా దత్తస్వామి అవతారాలుగానే చెప్తారు. ఆ తర్వాత వచ్చిన సాయిబాబా గారి అవతారం కూడా దత్తస్వరూపంగానే చాలామంది చెప్తారు. కొంతమంది పూర్తిగా అంగీకరించలేకపోతూ ఉంటారు. కారణం ఆయన వేషధారణ అంతే, అంతకుమించి ఏం లేదు. ఆయన కూడా కాషాయం వేసుకుని ఉంటే మిగతా నాలుగు అవతారాల కంటే ఈయనే పరిపూర్ణమైన దత్తస్వరూపుడు అని కూడా చెప్పేవాళ్ళు. కానీ ఆయన కాషాయం ధరించలేదు కాబట్టి కొంత సంశయంలో ఉంటూ ఉంటారు. అయితే నాలుగో అవతారమైనటువంటి అక్కలకోట స్వామి తన భక్తుడైనటువంటి భాయి కృష్ణజీ అనుకుంటాను, పేరు ఇంకేదైనా మార్పు ఉంటే చూసుకోండి, ఎందుకంటే ఈ పేరు రెండు చోట్ల వస్తుంది, కృష్ణ జోగీశ్వర్ భీష్మ అని అట్లా. కాబట్టి భాయి కృష్ణజీ అనుకుంటాను. అతను అక్కలకోట వెళ్ళి స్వామివారిని సేవించుకోవాలి కొంతకాలం అక్కడ ఉండి అనుకున్న సందర్భంలో అతనికి స్వప్న దర్శనం ఇచ్చి అక్కలకోట మహారాజు, నేను ప్రస్తుతం షిరిడీలో ఉన్నాను, వెళ్ళి షిరిడి సాయిబాబాను సేవించుకోమని చెప్తాడు. ఈ ఆధారం వల్లనే సాయినాథుల వారిని ఐదవ దత్తస్వరూపంగా నిర్ణయించారు. అలాగే మాణిక్య ప్రభు వారి దగ్గరికి కూడా సాయిబాబా వారు వెళ్ళారని, వారు మాణిక్య ప్రభు వారు రోజు కూడా ఒక సభ ఏర్పాటు చేస్తారు. ప్రభు ఆయన పేరు, అంటే చక్రవర్తిలాగా ఆయన రోజువారీ కార్యక్రమాలు ఉంటాయి. ఎంతోమంది ఆర్తులు అర్ధార్థులు వస్తే వారి యొక్క కష్టాలు తీర్చడం, వారికి ఆర్థిక సహాయం చేయడం. ఆయన పరుపు కింద చేయి పెడితే ఎప్పుడు చేపెట్టినా డబ్బులు వస్తాయి. అవి పేదవాళ్ళకి ఇచ్చి వారి అవసరాలు తీరుస్తూ ఉండేవాడు. ఒకసారి బాబాగారు ఆయన దగ్గరికి వెళ్ళారట.
వెళ్ళి ఆయన తమ్మిరేలు డొక్కు ఉంటుంది కదా, అది చాపారు. అంటే ఆ డొక్కులో డబ్బు వేయమని. అప్పుడు మాణిక్యప్రభు గారు తమ్ముడు చాలా ధనాన్ని తీసుకొచ్చి దాంట్లో వేశారు. కానీ దాంట్లో వేసింది వేసినట్టుగా మాయమవుతుంది, కానీ ఎక్కడ అది నిండట్లేదు. ఆ విషయం వెళ్ళి అన్నగారికి చెప్తారు. ఎవరో బాలుడు వచ్చాడు, అతని యొక్క డొక్కులో భిక్షపాత్రలో నేను ఎంత ధనం వేసినా అది నిండట్లేదు, ఖాళీ అయిపోతుంది. అప్పుడు మాణిక్యప్రభు గారు తన చేతులతో దాంట్లో దక్షిణ సమర్పిస్తారు, అప్పుడు నిండుతుంది అని. దాని అర్థం ఏం చెప్తారంటే, మాణిక్య ఆయన అడుగుతున్నది ధనాన్ని కాదు, నా యొక్క సర్వశక్తుల్ని అడుగుతున్నాడు. వచ్చినవాడు సామాన్యుడు కాదు, వారు జగత్తును ఉద్ధరించటానికి అవతరించినటువంటి దత్తస్వరూపం అని చెప్పి తన యొక్క శక్తులన్నింటినీ కూడా బాబాగారికి సమర్పించారని, ఆ విధంగా మాణిక్య ప్రభువు, అక్కలకోట స్వామి ఇద్దరూ కూడా బాబావారిలో ఐక్యమై త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయ స్వామిలాగా బాబాగారు ఈ లోకాన్ని నడిపిస్తున్నారు అని కూడా చెప్తుంటారు. అటువంటి సాయినాథుల వారి దగ్గరికి అక్కలకోట స్వామివారి యొక్క భక్తుడు బాయి కృష్ణజీ వచ్చి బాబాని సేవించుకుంటాడు కొన్ని నెలల పాటు. ఆ సందర్భంలో అనుకుంటాను, ఒకసారి అక్కలకోట వెళ్ళి వస్తాను అని బాబాగారిని అడిగితే బాబాగారు కూడా స్వయంగా తన నోటితోటి చెప్తారు, అక్కలకోటలో ఏమున్నది, అక్కడ ఉన్న వారు ఇక్కడే ఉన్నారు అని బాబా స్వయంగా చెప్తారు. కాబట్టి బాబాగారు స్వామి సమర్థ. బహుశా అందుకే సద్గురు సాయిబాబా కాస్త సమర్థ సద్గురు సాయిబాబా అయిపోయారు. ఈ సమర్థ అనేది అక్కలకోట స్వామి వారి యొక్క పేరు, నామధేయం. స్వామి సమర్థ అంటారు ఆయన్ని. కాబట్టి ఆ స్వామి సమర్థ సాయినాథుని రూపంలో ఉన్నారు అని తెలిసిన తర్వాత సమర్థ సద్గురు అని పిలవడం మొదలుపెట్టారు. ఆ అక్కలకోట స్వామివారి భక్తుడు కొన్ని నెలల పాటు బాబాను సేవించుకున్న తర్వాత అతని మనసులో ఒక సంకల్పం వచ్చింది. బాబాగారు మొట్టమొదట వేప చెట్టు కింద తపస్సు చేశారు కదా, ధ్యానముద్రలో గడిపారు కదా, దానికి గుర్తుగా అది తన గురుస్థానం అని కూడా బాబా చెప్పారు కదా, అక్కడ దత్తపాదుకలు ప్రతిష్ఠిస్తే బాగుంటుంది. అంటే స్వామి సమర్థ గారి పాదుకలు అంటే దత్తాత్రేయుని పాదుకలు.
అనే సంకల్పం ఆయనకు కలిగింది. ఆ విషయాన్ని కొంతమంది భక్తులతో చర్చించి బాబాగారి చెవిన వేస్తారు, ఇలా అక్కడ పాదుకలు ప్రతిష్ఠించాలనుకుంటున్నామని. బాబాగారు సంతోషంగా అంగీకరించి తప్పకుండా చేయండి, కానీ శ్రావణ పౌర్ణమి రోజు పాదుక ప్రతిష్ఠ చేయండి అన్నాడు. ఈ శ్రావణ పౌర్ణమి ఎవరిది? మన సనాతన ధర్మంలో హిందువులు చేసుకునే ఒక గొప్ప పర్వదినం శ్రావణ పౌర్ణమి. పాదుకా పూజ ఎవరు చేస్తారు? ఏ ధర్మంలో చేస్తారు? ఏ మతంలో చేస్తారు? హిందూ మతంలో చేస్తారు, సనాతన ధర్మంలో చేస్తారు, దత్త సంప్రదాయంలో చేస్తారు. దత్త సంప్రదాయాన్ని, సనాతన ధర్మ సంప్రదాయాన్ని, హిందూ మతంలో ఆచరించే సంప్రదాయాన్ని, దత్త పూజ, పాదుకా పూజని ఆయన అంగీకరించడమే కాదు, దానిని శ్రావణ పౌర్ణమి రోజు ప్రతిష్ఠించండి అని చెప్పడం ద్వారా హిందువుల పర్వదినాలు కూడా ఆయన గుర్తుపెట్టుకోవడమే కాదు, హిందూ సంప్రదాయం ప్రకారంగా ఏదైనా ఒక గొప్ప మంచి పని ఆధ్యాత్మికంగా సంబంధించింది కానీ ఈ భౌతిక సంబంధించింది చేసేటప్పుడు మనం ఒక తిథి, వార, నక్షత్రాలు చూసుకుంటాం. దాన్ని ఆయన ఆచరించి చూపించారు. భగవంతుడి పాదుకలు ప్రతిష్ఠించాలంటే ఒక గొప్ప రోజు, పవిత్రమైన రోజు, అన్ని శుభగడియలున్న రోజు చెయ్యాలి అని మనం భావిస్తాం హిందువులు. దాన్ని ఆయన ఆచరించి చూపించారు. ఎంత గొప్పగా ఆయన సనాతన ధర్మాన్ని ఆచరించారు, గౌరవించారని తెలియట్లా. ఆ పాదుకలు ఏర్పాటు చేసిన తర్వాత, తయారు చేసిన తర్వాత ఉపాసని బాబా గారి దగ్గరికి వెళ్ళి వాటిని చూపిస్తే, నమూనాను ఇలా తయారు చేయాలనుకుంటున్నాము అంటే, అప్పుడు ఆయన గొప్ప సాధకుడు, బాబా యొక్క మహత్తును దర్శించినవాడు, గ్రహించినవాడు, మెహర్ బాబాకు గురువు అయినటువంటి వాడు. కాబట్టి ఆ మహానుభావుడు ఆ పాదుకల మీద శంకుచక్రాలు ఏర్పాటు చేయాలని చెప్పాడు. అంటే బాబా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడని, పరమేశ్వరుడని ఆయనకు తెలుసు, సకల దేవతా స్వరూపుడని తెలుసు, త్రిమూర్తి స్వరూపుడు దత్తాత్రేయుడని తెలుసు. అందుకనే శంకుచక్రాలు వచ్చేసి నారాయణునికి సంబంధించినవి. దాని మీద ఒక శ్లోకం చెక్కమన్నాడు. సదానింబ వృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఇక్కడ బాబాని ఈశ్వరతత్వంగా చెప్తున్నాడు. నారాయణ తత్వంగా శంకుచక్రాలు, ఈశ్వరతత్వంగా శ్లోకం. ఎందుకు ఇలా చేస్తాడు అంత గొప్ప యోగి?
బాబా త్రిమూర్తి స్వరూపుడు కాబట్టి, ముగ్గురు ఆయనలో ఉన్నారు కాబట్టి అలా చేశాడు. ఆ విధంగా తయారైన ఆ పాదుకల్ని బాబా దగ్గర తీసుకుపోయినప్పుడు బాబా పాదాలను స్పృశించి ఇవి భగవంతుని పాదుకలు అని చెప్పాడు. ఇవి భగవంతుని పాదుకలు అన్నాడు. నేను భగవంతుని అని అప్పుడప్పుడు చెప్పేవాడు, కానీ చాలా సందర్భాల్లో మళ్ళీ నేను సేవకుని అని చెప్పేవాడు, నేను బంటుని అని చెప్పేవాడు. పాపం కొంతమంది ఇప్పుడు బాబాని విమర్శించాలని చూసే అమాయకులు బాబా చెప్పిన నేను బంటుని నేను సేవకుని అన్నప్పుడు మేము బంటుని ఎందుకు సేవిస్తాం, సేవకుల్ని ఎందుకు సేవిస్తాం, మేము భగవంతునే సేవిస్తాం అని. మనం బంటులను కూడా సేవిస్తాం మిత్రమా, రామబంటును సేవిస్తాం, రామబంటుని రాముడితో సమానంగా సేవిస్తాం. కాబట్టి బంటులను కూడా మనం సేవిస్తాం, ఆ సంప్రదాయం మనకుంది. బంటు అంటే బంటు కాదు, ఆయన రాముడికి బంటు. బాబాగారు బంటు అంటే బంటు కాదు, ఆయన పరబ్రహ్మకు బంటు. సమస్త విశ్వానికి ఆంజనేయ స్వామి ఎలా అధికారో బాబాగారు కూడా అలాగే అధికారి. కాబట్టి ఇక్కడ అవి భగవంతుని పాదుకలు అన్నాడు. ఆ పాదుకాల మీద చెక్కించబడ్డటువంటి స్తోత్రం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. కాబట్టి నేను భగవంతునిరా అని చెప్పకనే చెప్పాడు. ఆ పాదుకల్ని వేప చెట్టు కింద శ్రావణ పౌర్ణమి రోజు ప్రతిష్టాపన చేశారు. గురుస్థానంగా, అత్యంత పవిత్రమైన ప్రదేశంగా నాడు నేడు కోట్లాది మంది భక్తులు దర్శించుకుంటూ తరిస్తూ ఉన్నారు. ఈ విధంగా సనాతన ధర్మంలో ఉన్న పాదుకా పూజను, సనాతన ధర్మంలో పవిత్రంగా భావించే శ్రావణ పౌర్ణమిని వారు అంగీకరించటం, స్వయంగా అక్కలకోట స్వామి మాణిక్య ప్రభువులే సాయినాథుల వారి అవతారాన్ని అంగీకరించటం ద్వారా వారు సనాతన ధర్మానికి గురుస్వరూపుడైన దత్తాత్రేయుడే అని కూడా తెలుస్తుంది. ఓం శ్రీ సాయిరాం.